శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ధనురాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ధనురాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్ర జన్మ తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులోని ప్రథమాక్షరాన్ని పరిశీలించుకోండి. మీ పేరులో మొదటి అక్షరం కనుక ఏ, యో, బా, బి, బు, ధ, భ, ఢ, బే అనేటువంటి అక్షరాలు కనుక ఉండేటట్లయితే మీరందరూ కూడా ధనురాశి వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే యోగేందర్, బాబీ, బిందు, ధావన్, భాస్కర్ ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ ధనురాశి వారి కింద పరిగణించబడతారు. ఇక ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలిస్తే రాశ్యాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో చాలా బలంగా ఉన్నాడు. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల భూ గృహ సంబంధమైనటువంటి విషయాల్లో ధనురాశి వారు ఈ మాసం మంచి శుభ ఫలితాలను సాధించగలుగుతారు. ఎవరైతే నూతనంగా భూగృహ సౌఖ్యాలను ఏర్పరచుకోవాలనుకుంటారో వాళ్ళకి ఈ మాసం అనుకూలమైన మాసం అని చెప్పి తప్పనిసరిగా చెప్పడం జరుగుతోంది. ఎవరైతే ధనురాశి వారు విద్యా సౌఖ్యం కోసం అంటే విద్యా యోగం కోసం చూస్తున్నారో, నూతనమైనటువంటి కోర్సుల్లో చేరాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. అలాగే కోరుకున్నటువంటి పర్సంటేజ్ మార్కులు రావడం అనేటువంటిది కూడా జరుగుతుంది. మంచి విద్యా యోగం కలుగుతుంది. ఉన్నత విద్యాభిలాష కూడా నెరవేరుతుంది. ఇక ఈ ధనురాశి వారికి రెండవ స్థానంలో ఏళ్ళనాటి శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ రెండవ స్థానంలో ఏలినాటి శని అనేటువంటిది దాదాపు చివరికి వచ్చేసింది. అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి తర్వాత నుంచి వీరికి ఈ ఏలినాటి శని అనేటువంటి పీరియడ్ అయిపోతుంది. కనుక ఎంతో కాలంగా అనేక రకాల ఇబ్బందులు పడి మానసికంగా అశాంతికి అలజడికి లోనైనటువంటి ధనురాశి వారికి రాబోయే కాలంలో మంచి ఫలితాలను ఈ శనిగ్రహం ఇవ్వబోతోంది. ఈ శనీశ్వరుడి యొక్క మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం, ప్రస్తుతం రెండవ స్థానంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగడం కోసం శనివార నియమాల్ని పాటించండి. అలాగే ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని ఆ తమలపాకులతో అర్చించి సింధూరంతో పూజించి తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. పాటించేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందుతారు. ఇక ఈ ధనురాశి వారికి ఈ మాసం మానసికంగా కొంత అశాంతి, అలజడి అనేటువంటిది ఉంటుంది. అలాగే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏ పని కూడా సజావుగా ముందు ముందుకు సాగకపోవటం, ఒక పని కోసం ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో కొంతమందికి నిత్య కలహం ఏర్పడుతుంది. అంటే దీని అర్థం ఏమిటంటే జీవిత భాగస్వామితో ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి మాట పట్టింపులు ఈ మాసం ఏర్పడే సూచనలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక అధికమైనటువంటి శ్రమ, శ్రమానంతర విజయం, ఇవి రెండు కూడా ధనురాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక లాభస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా ఈ ధనురాశి వారికి స్నేహితుల నుంచి కానీ, బంధువుల నుంచి కానీ, దూర ప్రదేశాల్లో, దేశ విదేశాల్లో ఉన్నటువంటి బంధు మిత్రుల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి లభిస్తాయి. అయితే ఆర్థికపరమైన అంశాల్లో ధనురాశి వారికి మంచి రోజులు మొదలైనవి. ధారాళంగా ధన ప్రవాహం అనేటువంటిది వస్తుంది. అయితే ఇక్కడ ఇందాక నేను చెప్పినట్లుగా ఈ ధన ప్రవాహం బాగానే ఉంది, కానీ ఈ ఖర్చులు కూడా అంతకుమించి ఉండటం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సహజ సిద్ధంగానే ప్రతి పనిలోనూ సూటిగా ప్రవర్తించటం, లౌకికమైనటువంటి విషయాల్లో కొంచెం తక్కువ నాలెడ్జ్ ఉండటం, ఇటువంటివన్నీ ఉన్నటువంటి ధనురాశి వారికి ఈ డబ్బు ఎలా ఖర్చు అవుతోంది, ఎందుకు ఖర్చు అవుతోంది, కుటుంబపరమైన అంశాల్లో ఖర్చు అవుతోంది, అలాగే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఖర్చు అవుతోంది, ఇంత ధన వ్యయం అనేటువంటిది ఎందుకు వస్తుంది అనేటువంటి దాని దగ్గర మాత్రం సమాధానం దొరకదు. ఇటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు ఇందాక నేను చెప్పినట్లుగా శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించేటట్లయితే కుటుంబ ఛిద్రాలన్నీ కూడా తప్పనిసరిగా తొలగిపోతాయి. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించండి. జీవిత భాగస్వామి ఆరోగ్యం కుదుటపడాలన్నా కూడా శనీశ్వరుడికి తగినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఈ మాసంలో ఏలినాటి శని ఇంకా పూర్తి అవ్వలేదు కనుక కొంత బుద్ధి చాంచల్యం, అనారోగ్యం, అకాల భోజనం, అకాల నిద్ర ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. అంటే ఏ పని మీద ఫోకస్ ఉండదు. అంటే ఒక పని గురించి ఫోకస్డ్గా ప్రయత్నం చేయలేని స్థితి ఏర్పడుతుంది. అలాగే వేళకి భోజనం ఉండదు, వేళకి నిద్ర ఉండదు, అధికంగా శ్రమ పడవలసి వస్తుంది. ఈ శ్రమంతా కూడా కొన్ని సందర్భాల్లో బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. జీవిత భాగస్వామితో నిత్య కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. వీటి నుంచి విముక్తి పొందడం కోసం ఈ ధనురాశి వారు తప్పనిసరిగా శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు పాటించండి. వీటితో పాటుగా మరొక ముఖ్యమైనటువంటి శాంతి క్రియ ఏమిటంటే, మీ ఆర్థిక స్థితికి తగినట్లుగా ఎంతో కొంత సువర్ణాభరణాలని ధరించండి. ఆర్థికంగా అందరూ మంచి స్థితిలో ఉండాలని లేదు. వారి వారి వ్యక్తిగత జాతక రీత్యా కొంతమంది మంచి స్థాయిలో ఉంటారు, కొంతమంది మధ్యతరగతి స్థాయిలో ఉండే పరిస్థితులు ఉంటాయి. కనుక మీ స్థాయికి తగ్గట్టుగా ఏదైనా సరే కనీసం గోల్డ్ రింగ్ అయినా సరే ధరించండి. గురుగ్రహ అనుగ్రహం కనుక కలిగేటట్లయితే ఈ శనీశ్వరుడు ఇచ్చేటువంటి ఈ ఇబ్బందుల నుంచి, ఈ కర్మశేషం నుంచి తప్పించుకునే అవకాశాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ మాసం ధనురాశి వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన ఇది. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, అనవసరమైనటువంటి విషయాల్లో అనవసరమైనటువంటి పట్టుదలలకి పోవద్దు, తొందరపడి నోరు జారవద్దు, అనవసరమైనటువంటి వాగ్వివాదాలకి తావివ్వద్దు. ఇలా చేస్తే అనవసరమైనటువంటి గొడవలు, కేసులు, ఇబ్బందులు, మానసిక అలజడి, అశాంతి పెరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లో వీటన్నిటికీ మీరు ప్రయత్నపూర్వకంగా ఫుల్ స్టాప్ పెట్టవలసినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. తాత్కాలికంగా ఇబ్బందులు ఏర్పడినప్పుడు సహజ సిద్ధంగానే ఆ పనిని వదిలేసి వెళ్ళిపోయేటువంటి మనస్తత్వం మీకు ఉంటుంది. ఈ ఇబ్బందులు అనేటువంటిది ఈ మాసం వస్తూ ఉంటాయి కనుక ఇబ్బందులు వచ్చినా సరే చుట్టుపక్కల పరిసరాలను మర్చిపోండి, జరిగేటువంటి సంఘటనలు వదిలేయండి, బంధుమిత్రులు నమ్మిన వారు చేసేటటువంటి ద్రోహాలని సైతం వదిలేసి మీ పని మీదే మీరు పూర్తిగా ఫోకస్ పెట్టగలిగితే ప్రతి పనిలోనూ మీరు మంచి విజయాలను నమోదు చేసుకుంటారు. శనీశ్వరుడి యొక్క ఆగ్రహం మీ మీద ఉన్నప్పటికీ గురువు యొక్క అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. ఈ గురుగ్రహం చతుర్థ స్థానంలో, కేంద్ర స్థానంలో చాలా బలంగా ఉండి భూగృహ విషయాల్లో, వాహన సంబంధమైన విషయాల్లో, నూతన వస్త్ర ఆభరణాది ప్రాప్తి విషయంలో కూడా మీకు మంచి శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతోంది. కనుక గురువు యొక్క శక్తిని పెంచుకోండి, శనీశ్వరుడికి శాంతిని చేయండి. గురువు యొక్క శక్తిని పెంచుకోవటానికి సువర్ణ ఆభరణాలను ధరించండి. అది మీ మీ శక్తి సామర్థ్యాల వరకు మాత్రమే ధరించండి. అప్పు చేసి ధరించాల్సిన పని లేదు. మీకు ఎంత శక్తి ఉంటే అంతవరకే ధరించండి. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్థితిరీత్యా సంతానపరమైనటువంటి చికాకులు, ఆందోళన తప్పనిసరిగా మీకు ఉంటాయి. ఈ సంతానాన్ని ఏ రకంగా సెటిల్ చేయాలి, వీరి విషయంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకుంటే ఏ ఈ విషయాలు ఎటు మలుపు తిరుగుతాయి, సంతానం మాకు అనుకూలంగా ఉంటారా వ్యతిరేకిస్తారా అనేటువంటి మానసిక ఆందోళన, అలజడి మీకు రాహుగ్రహ ప్రభావం వల్ల ఏర్పడబోతోంది. ఇలా ఏర్పడుతోంది కనుక ఇలా ఉన్నటువంటి ధనురాశి వారు ఎవరైతే ఉంటారో వారు సర్పగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి, సర్పసూక్త పారాయణ జరిపించుకోండి, సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలని దర్శించి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఇక ఈ ధనురాశి వారికి చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు మీరందరికీ కూడా వ్యాపారంలో రొటేషన్ బాగా పెరుగుతుంది. వచ్చినటువంటి రొటేషన్ని మరలా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. ఇలా వచ్చినటువంటి లాభాలను కూడా రొటేషన్లో పెట్టడం, స్థిరాస్తులు కొనుగోలు చేయటం, ఇలాంటివన్నీ జరగటం వల్ల ఆర్థికంగా ఎంత డబ్బు వచ్చినా కూడా మీకు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయినట్లుగా గోచరిస్తుంది. కానీ మీకు ఈ మాసంలో పెట్టేటువంటి ప్రతి పెట్టుబడి కూడా మీ భవిష్యత్తుకి మంచి బంగారు బాటలేసే పరిస్థితి ఉంది. గురువు యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంది. తాత్కాలికంగా ఏర్పడుతున్నటువంటి ఈ బాధలు, కష్టాలు, మానసిక అలజడి, అలాగే అశాంతి, అలజడి, అనిద్ర, ఇటువంటివన్నీ కూడా మీరు తాత్కాలికంగా కనుక వీటిని జయించగలిగితే భవిష్యత్తులో మంచి యోగం అనేటువంటిది కలుగుతుంది. ఏలినాటి శని మీకు పూర్తవబోతోంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ధనురాశి వారికి ఈ మాసంలో రాజదర్శనం కలుగుతుంది. అంటే సమాజంలో ఇప్పుడు ఈ కాలంలో రాజులు రాజ్యాలు లేవు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, అధికారం, పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రాపు మీకు లభిస్తుంది. మీరు కోరినటువంటి సహాయాన్ని వాళ్ళు సునాయాసంగా మరొక మాట మాట్లాడకుండా చేయటం అనేటువంటిది మీకు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. మరిన్ని శుభ ఫలితాల కోసం కుజగ్రహ శాంతి పరిహార క్రియలు జరిపించండి. మంగళవార నియమాల్ని పాటించండి. ఇక ఆరవ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ స్థితి రీత్యా మీకు శత్రువుల మీద మంచి పట్టు లభిస్తుంది, శత్రువుల మీద విజయం లభిస్తుంది. అలాగే శత్రువులందరినీ సమూలంగా నాశనం చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కూడా లభిస్తాయి. ఈ షష్ఠ స్థానంలో ఉన్న కుజగ్రహ ప్రభావం వల్ల మీకు ఏ రంగంలో అయినా సరే ఆర్థికాభివృద్ధి అనేటువంటిది తప్పనిసరిగా లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరిన్ని శుభ ఫలితాలు రావడం కోసం ఈ మాసం ధనురాశి వారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే శుక్రగ్రహ శాంతి కోసం మరి ముఖ్యంగా ధనురాశి వారు తెల్లటి ఆవుని పూజించండి, తెల్లటి ఆవుకి ఆహారం పెట్టండి. ఇలా చేస్తే ఎవరైతే ధనురాశిలో ఉన్నటువంటి సినీ రంగ, టీవీ రంగ కళాకారులు, కవులు, రచయితలు, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్ వీళ్ళందరూ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి మరిన్ని శుభ ఫలితాలు రావటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ధనురాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.